హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే ఎండ్ వరకు చూసేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పాత వీడియోస్ని కూడా చూసేసేయండి. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసినట్టయితే వీడియో ఏంటి ప్రాసెస్ అనేది మీకు తెలిసి ఉంటుంది. అయితే నెక్స్ట్ డే అంటే last day morning last day night dosa batter పట్టుకున్నాను అనమాట. పాపం టైం లేక మా బావే పట్టింది తెలుసా. అసలుకి ఏవైనా పనులు చేపియాలంటే నాకు అసలు ఎట్లనో అనిపిస్తుంది. కానీ ఒకవైపు పాప ఇసుకిస్తుంది అని మా బావ మళ్ళీ నేను ఇంకా మిక్సీ కాడే ఉంటే చాలా టైం పట్టిద్దని నేనే పడతలే అనేసి వెళ్ళిపోయిండు అనమాట. పడతలే అని చెప్పి నన్ను పాపను పడబెట్టమన్నాడు అనమాట. పని చేస్తుంటే నాకైతే ఎట్లో అనిపిస్తుంది అనమాట. మా బావ అయితే మరి మీ హస్బెండ్స్ మీకు అలా చేస్తుంటే ఏమన్నా అనిపిస్తుందా? నాకైతే చెప్పబుద్ధి కాదు. పాపం తను పొద్దుగూకులు పోయేస్తాడు కదా, కానీ తప్పనిసరి పరిస్థితిలో ఇంకా ఈ విషయాల దగ్గర అయితే మాకు అప్పుడప్పుడు గొడవ కూడా అయిద్దనమాట. అంటే నేను చేస్తా అన్నా కానీ నన్ను ఎందుకు చెయ్యనియ్యవు అని, నేనే చేసుకుంటలే అంట అనమాట. కానీ ఇక బావకు అది నచ్చదు, వద్దు పాప ఏడుస్తుంది కదా ఆమె అట్లే ఏడుస్తుంటుంది, ఇక నువ్వు పోయి పడుకోబెట్టుపో అంటే సరేలేని పాపను పడుకోబెడితే పాపం తనే పట్టిండనమాట. ఇక అది ఎట్లాగో మనం నైట్ అంతా ఫర్మెంట్ అవ్వడం కోసం బయటే పెడతాం కదా, బయటే పెట్టేసిరా అంటే ఇక బయటే పెట్టేసి వచ్చిండు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేసా నేను, ఫ్రెష్ అయ్యి అటు ఇటు ఉండేలోపు మా సాలి పాప లేసింది. అసలు కళ్ళు కూడా మన వీడియో ముందుకు వచ్చినాకే తెలిసిందనమాట, అందుకని అలా ఉంది. కానీ ఒక్కోసారి మా సాలి పాప ఎవ్వరం పక్కన లేకపోతే ఏడుస్తుంది అనమాట. పర్లేదు, ఇది నిన్నటి వీడియో అనమాట, ఏం ఏడవలేదు. వెన్స్డే వీడియో ఇది వచ్చేసి మంచిగా ఉంది. అయితే అక్కడ చక్కెర కనిపిస్తుంది, చక్కెర పెట్టమని అడుగుతుంది అనమాట. అయితే నేను పెట్టను పొద్దున్నే అనేసి ఒక ఫింగర్ చూపిస్తుంది, పొద్దున్నే కదా పెట్టను తల్లి అని అంటుంటే ఎగ్గులు పెడుతుంది. నేను కూడా ఎగ్గులు పెట్టేసరికి ఇక అట్లా ఊకుందనమాట. ఒక్కోసారి ఇలాంటివన్నీ చేస్తుంది ఏ అని. ప్రజెంట్ అయితే అలా డే స్టార్ట్ అయిందనమాట. 8కి అంటే నేను లేచింది 7:40కి అనమాట. నైటు లిటరలీ మా పాప చాలా లేటుగా నిద్రపోతుంది, ఎవరో ఒకరు మేల్కో ఉండాల్సి వస్తుంది. ఇక అందుకని ఇక కొంచెం లేటుగా లేస్తున్నా అనమాట. అందులో ఒకటి ఇక సమ్మర్ వచ్చిందంటే నైట్ అంతా ఉడకపోతా అది ఇది ఉంటుంది కదా. పర్లేదు మాకు అంతగానే మేము ఉడకపోయేదిలే, కానీ కొంచెం ఎట్లయినా మాకు ఎట్లా అంటే ఒకలాగా అనిపిస్తుంది ఎంత ఫ్యాన్ తిరుగుతున్నా కానీ. ఇక మేము అటో ఇటో మా కూలర్ స్టార్ట్ చేస్తాం, నాకు తెలిసి మార్చి స్టార్టింగ్ లోపే మా కూలర్ వేయడం అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. అయితే లేసావు కదమ్మా వాటర్ తాగని అంటుంటే తాగదంట, బాటిల్ ఏమో ఎక్కడ పెట్టేసినా నాకు దొరకట్లేదు. అప్పటికే లేట్ అయిపోతుంది, ఇంకా చట్నీ చేయాలి, మళ్ళీ దోశలు వేయాలి కదా. ఇడ్లీ అనుకో ఆ బాక్స్లో వేస్తే అవే ఉడికిపోతాయి, కానీ దోశలు కదా అందువల్ల లేట్ అయిపోద్ది, తాగు తల్లి అంటుంటే తాగదంట. సరేలే అని స్కిప్ చేసా. ఇంక ఇంతలోపునే ఇంకా మా బుజ్జి వచ్చి ఒక కవర్ అడిగిందనమాట. అయితే సరేలే అని ఇక కవర్ ఇవ్వడం కోసం కింది చూసా, అక్క కనిపించింది కదా బుజ్జి. నెక్స్ట్ కొద్దిసేపు ఇక నా కాడ ఉండి వెంటనే ఇంకా ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిందనమాట.
కానీ నేనైతే చాలా వీడియోస్లో చెప్పాను, ఈ వీడియోస్లో కూడా చెప్తున్నాను. మా సాలి పాపకైతే ఇప్పుడు మా అమ్మ దగ్గర లేదు కదా, ఆ లోటు అయితే అటో ఇటో ఈ అమ్మ ఆంటీ వల్ల అయితే తీరుతుందనమాట. ఎందుకంటే నిన్న ఇల్లు క్లీనింగ్ చేసుకున్నాను అనమాట నేను. అయితే పాపం ఆంటీనే, అంటే నాకు ఇల్లు క్లీనింగ్లో ఏం హెల్ప్ చేయకపోయినా పాపను చూసుకునే విషయంలో అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుందనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా అని చెప్పి ఇక్కడ మా ఇంట్లోనే కూర్చొని మంచిగా మాట్లాడుకుంటుంటే నేను ఇల్లు క్లీనింగ్ చేసుకున్నాను అనమాట. అంటే సెల్ఫ్స్ ఇవన్నీ చదురుకున్నా అనమాట నిన్న. ఇంకా ఆంటీ పాప మా పాపకి తినిపించింది మంచిగా. ఇంకా అమ్మమ్మ లోటు అయితే ఖచ్చితంగా తీర్చిద్ది అనమాట. ఆంటీ అయినా అంకుల్ అయినా మంచిగా చూసుకుంటారు మా సాలి పాపనైతే, ఎంత మంచిగా అంటే అంత మంచిగా అనమాట. అసలుకి నాకైతే అంటే ఒకలాగే మా అమ్మ దగ్గర లేకపోయినా మంచిగా మా పాపనైనా మంచిగా చూసుకుంటుంది కదా అంటే అనిపించింది. ఎందుకంటే మా సాలి పాపకి ఎంత రిస్క్ అయిద్దో తినిపించడం, చాలా అంటే చాలా. ఇంత ముందుకు లేదు, మరి ఎందుకో పెద్ద అవుతున్న కొద్దిగా కొత్తగా అలవాటు అవుతుందన్నమాట. ఇక్కడ వాళ్ళ డాడీ స్నానం చేసి వచ్చిండనమాట, అందువల్ల ఇక అలా. కానీ ఇంత ముందుకు లేదు, ఇప్పుడు ఎందుకు అలా అలవాటు అవుతుందో నాకు అర్థం కాలేదు. ఎందుకు అని అంటే చాలా టైం పడుతుంది పాపం. నిన్న ఆంటీ ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ వరకు తిరుక్కుంటూ తిరుక్కుంటూ తినిపించింది. ఆ 40 మినిట్స్ నాకు ఇంకా నేను ఇంట్లో క్లీన్ చేసుకోవడం ఆ టైంలో సరిపోయిందనమాట. కానీ చాలా అంటే ఇంకా ఎంత చెప్పినా తక్కువే ఆంటీ వాళ్ళ గురించి అయితే. ప్రతి విషయంలో సాల్విని చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకుంటారనమాట. ఏదైనా ఒకవేళ నేను కొట్టినా కానీ కొట్టొద్దురా అని చెప్తారనమాట. ఎందుకంటే నాకు ఒక్కోసారి బర్డెన్ ఎక్కువ అయ్యి అంటే ఇక అప్పుడు ఏడిపించడం చికాకు తెప్పించడం చేసినప్పుడు నేను కొడతా మా సాలి పాపనైతే. ఇక అట్లా కొట్టొద్దురా అని వాళ్ళ దగ్గర తీసుకుంటూ మా పాప కూడా తక్కువేం కాదు, అమ్మమ్మ కొట్టిందని పోయి చెప్పిద్ది అనమాట. మళ్ళీ ఆంటీ వచ్చి నన్ను కసిరియడము కొట్టినట్టు చేస్తేనే అప్పుడు ఆమె సాటిస్ఫాక్షన్ అనమాట. అట్లా చేస్తుంది మా సాలి పాప. బై మిస్టేక్లు ఎప్పుడైనా కొట్టినా కానీ, పడుకోవట్లేదని కసిరిచ్చినా కొట్టినా కానీ గద్దాయించినా కానీ మళ్ళీ తర్వాతకి వెళ్ళి చెప్పిద్ది, అమ్మ అమ్మ ఇక్కడ, అమ్మ తాత అమ్మ ఇక్కడ అని చెప్పిద్ది అనమాట. ఖచ్చితంగా చెప్పిద్ది. ఒకవేళ ఆమెకు బాగా కోపం వచ్చిందనుకో ఖచ్చితంగా వచ్చి ఇంకా ఆంటీని తీసుకొని వచ్చి నన్ను కొట్టిపియడం జోక్గా ఇక అలా చేస్తుంది అనమాట. ఇంకా కుకింగ్ ప్రాసెస్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఒక ఆనియన్ చిక్కుడుకాయలు పోపు వేసుకున్నాను అనమాట. నేను తాలింపు గింజలు అన్ని కూరలలో తాలింపు గింజలు జీలకర్ర ఇలాంటివి వేసుకోను, మెయిన్లీ చిక్కుడుకాయలు వేసుకోను, కొన్ని కొన్ని కూరలలో అయితే వేసుకోను అనమాట. ఇక ఉల్లిగడ్డ ఒకటి అలా పోపుకేసి ఏమంటే ఏమంటారు చిక్కుడుకాయలు కూడా వేసిన అనమాట. వేసేసి ఇంకా టమాటో వేసేసి కొంచెం సాల్ట్ వేస్తున్నా, పసుపు అయితే ఏమీ వేయలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి పల్లి చట్నీ కోసం అనమాట. పల్లీ చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటున్నా. అయితే చాలా వరకు తెలుసా నాకు ఏమంటారు ఈ కళాయి పెట్టబుద్ధి కావట్లేదు. కానీ నేను ఇంకా ఏ కొత్త కళాయి పెట్టినా కానీ మళ్ళీ అవన్నీ ఏంచి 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 ఇదే స్టేజ్కి వస్తాయి కదా అని నాకు అసలు వీడియోస్లో ఈ కళాయి చూపించే బుద్ధి కావట్లేదు. కానీ ఇంకా ఏ కళాయి పెట్టినా మళ్ళీ అదే స్టేజ్కి వస్తాయి కదా, సో అందుకనేసి ఇక అదే పెడుతున్నా అనమాట. నాకు చూపించే బుద్ధి కావట్లేదు తెలుసా, ఎందుకంటే ఏంచే వాటికి నేను ఓన్లీ ఇది ఏంచే వాటికి చిన్న కర్రీస్ కోసమనే పెట్టుకున్నా. 99% అన్నీ ఏంచుతా అనమాట. ఇల్లు మిర్చి కానీ పల్లీలు కానీ చాలా వరకు ఎక్కువ ఇళ్ళనే ఏంచుతా, ఏ వేయించాలన్నా ఇళ్ళనే ఏంచుతా అనమాట. సో అందువల్ల ఇక అలా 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 అయిపోయింది. ఇంకోటి ఏంటి అంటే ఈ కళాయి ఇంతగానో మారిపోవడానికి కారణం, నేను డెలివరీకి వెళ్ళినప్పుడు పాపం మా తమ్ముడికైనా మా బావకైనా వచ్చి రాక ఇంకా రుద్దుకోవచ్చు రుద్దుకోరాక ఇక అది అంతగానం మారిపోయిందనమాట కళాయి. ఇప్పుడు దాన్ని ఎంత మోడిఫై చేద్దామన్నా రావట్లేదు. ఫైనల్గా అయితే పచ్చిమిర్చి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేసా. పట్టినాక పోపు వేస్తున్నా అనమాట. కానీ పోపు లేకపోతే మా ఇంట్లో వాళ్ళు తినరు, ఖచ్చితంగా పోపు ఉండాల్సిందే. అయితే నిన్న స్టాండ్ ఎక్కడో పెట్టాను నేను, అందువల్ల చేయితోటి ఒక చేయితో పట్టుకొని ఇంకో చేయితో ఇలా వంట కుకింగ్ అంతా చేశాను అనమాట. కుకింగ్ కనిపించేంత వరకు కూడా నేను ఒక చేయితో దాన్ని కెమెరాని హ్యాండిల్ చేస్తూ ఇంకో చేయితో ఇలా చేశాను అనమాట వంట అంతా. ప్రజెంట్ అయితే అలా నడుస్తుంది. ఇది కూడా పోపేసా చట్నీ ఇదే అనమాట, పల్లి చట్నీ. కొంచెం గట్టి చట్నీ, దోశలే కదా గట్టి చట్నీ కావాలని గట్టి చట్నీ ఉంచుకున్నాం అనమాట. ఈ చట్నీ కాడ కూడా మాకు గొడవలే, ఒక్కోసారి గట్టి చట్నీ కావాలని, ఒక్కోసారి లూజ్ చట్నీ కావాలని. At the same time last day morning last డేది కొంచెం టమాటో చట్నీ కూడా ఉందన్నమాట. ఇది దోశలోకి అయితే మంచిగా అల్లం చట్నీ టైప్ వచ్చింది. మా సాలిపాప పేరుకే అట్లా, ఆమె పర్టికులర్గా కావాలని కొనిపించింది అనమాట ఆ ప్లేటు. కానీ తిన్నది లేదు ఏం లేదు. ఈలోపు మా ఆంటీ వచ్చేసి మాకు బోండాలు ఇచ్చిందనమాట. బోండాలు అంటే నాకైనా మా సాలిపాపకైనా మస్తు ఇష్టం. ఫైనల్గా అయితే కుకింగ్ ప్రాసెస్ అక్కడితో కంప్లీట్ చేసేసా అనమాట. చేసేసి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళినాం అనమాట, 7 టెంపుల్స్కి. ఇది ఇంత ముందుకు వీడియోస్లో కూడా చూపించాను అప్పుడప్పుడు కొంచెం కొంచెం. నిన్న శివాజీ జయంతి కదా, సో మా ఏరియాలో మంచిగా ఇలా సెలబ్రేషన్ చేశారనమాట. మేము 7 టెంపుల్స్కి వెళ్ళకపోతే ఇది చూడకపోయే వాళ్ళం, కానీ మస్తు ఉందన్నమాట. వీడియో తక్కువే తీశాను. యాక్చువల్గా ఏంటంటే గుడి ఎక్కడుందిరా అంటే గుడి చుట్టూ తిరిగినట్టు అయింది మాకు నిన్న పరిస్థితి. ఒకవైపు ఏమో రోడ్డు కొంచెం బాగాలేదు. ఇంకోవైపు ఏమో రోడ్డు చేస్తుర్రు. తీరా మేము వెళ్ళే రూట్కి ఏమో దారి లేక గుడి చుట్టూ తిరిగి పోయినాం తెలుసా, ఎంత లాంగ్గా వెళ్ళినామో. ఫైనల్గా అయితే మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో ట్విస్టే అనమాట. పార్కింగ్ ఇటు కూడా ఉంటుంది కదా అని ఇటు వెళ్ళిండు మా బావ. అయితే వద్దమ్మి ఇక్కడే పెట్టుకుందాం గుడి దగ్గర అని చెప్పాను నేను. చెప్పినా కానీ ఆయన వద్దు ఇక్కడ పార్కింగ్ ఫ్రీగా ఉంటుంది కదా ఇక్కడ పెట్టుకొని పోదాం అన్నాడు. తీరా చూస్తే ఇక్కడ గేట్కి లాకేసే ఉందనమాట. అంటే మేము పోవడమే 7:40కి ఆ టైంకి వెళ్ళినాం. ఫైనల్గా అయితే నేను చెప్పిన ప్లేస్లో స్టార్టింగ్ మనం చూసినాం కదా, ఆ ప్లేస్లోనే పార్కింగ్ పెట్టేసి ఇక స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇక్కడ ఇది ఆల్మోస్ట్ చాలామంది చూస్తారు. ఇక ఫ్లైట్లు వెళ్ళిపోతాయి అనమాట. చాలా ఇంకంతకంటే కింద నుంచి కూడా పోతాయి. మా డాబా ఎక్కితే మస్తు కనిపిస్తాయిలే కానీ నేను ఎప్పుడు పైకి వెళ్ళే టయానికి ఫోన్ తీసుకెళ్ళట్లేదు, ఇక అలా చూపించలేకపోతున్నాను. ఎప్పుడో ఒకసారి చూపిస్తా. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారంటే వామ్మో అంటారనమాట. ఎందుకంటే ఫ్లైట్లు అంత కింద నుంచి పోతాయి, అసలుకి చాలా స్టన్ అవుతారు. ఇక్కడ వచ్చేసి మేము అయ్యప్ప గుడికి వెళ్ళాలని అంటే అయ్యప్ప గుడికి వెళ్ళాలనే థాట్లో వెళ్ళిపోయినాం అనమాట. ఫస్ట్ ఇక అయ్యప్ప గుడికి వెళ్ళేసి ఇక అట్లా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసిన అనమాట. నేనే కొడతా అన్న కొట్టేసిన అనమాట. మంచిగా నాకు ఫస్ట్ టైం తెలుసా ఒక్కసారికి కొబ్బరికాయ పలగడం. ఎప్పుడు నా చెయ్యి నొప్పిలేసిద్ది, ఫస్ట్ టైమే కొబ్బరికాయ పలిగింది, నీళ్ళు కూడా కొబ్బరికాయలు ఆగినాయి అనమాట. నాకు ఎప్పుడు ఆగవు, చాలా వరకు ఆగవు, ఫస్ట్ టైం పలగదు కూడా. అయితే ఇక అదే వామ్మో ఒక్కసారికే పలిగింది, నీట్గా పలిగిందని మా బావ దాన్నే వీడియో తీసిండు. ఈ దేవత వచ్చేసి సరస్వతి మాత అనమాట. సరస్వతి కటాక్షం, చదువుల తల్లి సరస్వతి దేవి అంటారు కదా, ఆ దేవత అనమాట. మా సాలిపాపని ఎక్కడ జేజే చేయన్నా కానీ అన్నిటికాడ చేసింది కానీ సరస్వతి దేవి కాడ అయితే చేయలేదన్నమాట. ఎందుకో ఏమో మరి మాకేం అర్థం కాలే. కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ అయితే, చాలా నచ్చింది అనమాట. ఎప్పుడు ఫుల్ రష్ తోటి అబ్బా మస్తు హడావిడిగా మస్తు హెత్తిక్ అనిపిస్తుంది అనమాట హడావిడిగా వెళ్తుంటే. కానీ ఇంకా నైట్ మంచిగా అనిపించింది అనమాట. ఇక చిన్నగా దర్శనం చేసుకున్నాం మేము. టెంపుల్ నుంచి వచ్చేలోపే 9 అయిపోయిందనమాట. చిన్నగా దర్శనం చేసుకొని మంచిగా మనస్ఫూర్తిగా కొద్దిసేపు అట్లుండి ఇక ప్రతి ఒక్క టెంపుల్కి అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళిపోయినాం అనమాట. కానీ మా సాలి పాప బాగా ఎంజాయ్ చేసింది, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ప్రతిదీ వీడియోలో చూపించలేము కానీ నేను చూశాను కదా, సో అందువల్ల చెప్తున్నా అనమాట. మా సాలి పాప అయితే మంచిగా చేసింది, కానీ ఒక్కడ కింద పడ్డది. ఏంటంటే ఆమె లోపలికి వెళ్ళాలని చూస్తుంది అనమాట. ఇంకోటి ఏం తెలుసు హైలైట్, మా సాలి పాప జయ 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 అన్నా కానీ దేవుడు ఉండిలకే కన్నం వేస్తుంది. అంటే ప్రతి ఒక్క దేవత దేవుడి దగ్గర హుండీలు ఉంటాయి కదా, హుండీలు ఇలా టెస్ట్ చేస్తుంది అనమాట, వస్తాయా రావా అని. ఏంది సాలివి ఎవరైనా చూస్తే ఊరుకోర్రా నాన్న అంటే అది కావాలంటుంది అనమాట. అసలు ప్రతి ఒక్క దేవత దగ్గర అదే అనమాట, దేవత దేవుడు.
హుండీలో టెస్ట్ చేసింది. పాపం ఇక్కడే అనమాట కింద పడింది. మేమిద్దరం దండం పెట్టుకుంటున్నాం. మా సాలి పాప ఏమో లోపలికి వెళ్ళాలని ఆ రింగ్స్లో నుంచి లోపలికి వెళ్తూ వెళ్ళలేక కింద పడింది అనమాట. ఇక్కడ బొట్టు పెడుతున్నాం మా బావకి. మేము అయ్యప్ప స్వామి దగ్గర పెట్టుకోలేదన్నమాట. పూజ ఉండే కాన్సెప్ట్తో ఇక బొట్టులేం పెట్టలేదు అయ్యప్ప స్వామి దగ్గర. పూజ స్టార్ట్ అయ్యాక పెడతా అన్నారు. సో అందువల్ల మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకుంటున్నాం. మా బావకు బొట్టు పెడుతున్నా నేను, అది కూడా పాపం అట్లనే కెమెరా ఆఫ్ చేయకుండా షూట్ చేసిండనమాట. కానీ ఇక్కడ మిర్రర్ అయితే భలేగా ఉంటుంది. మా సాలిపాప చూడండి ఇక్కడ కూడా తాళాలు లాగుతుంటుంది. కానీ మంచిగా అనిపించింది అనమాట టెంపుల్ అయితే. మా సాలిపాప ఎంజాయ్ చేసింది. కానీ ఇదైతే హైలైట్ అబ్బా. మా సాలిపాపకి ఎవరు చెప్పిర్రు ఏమో అంతసేపు మస్తు మొక్కింది తెలుసా. ఎలా మొక్కిందంటే చూపిస్తాను ఆగండి. అట్లా తలపెట్టి మొక్కింది. అసలు మాకేం అర్థం కాలే. అసలు మేము టంగు తిన్నామన్నమాట. ఏంది మా పాపకి ఎవరు చెప్పిర్రు అట్లా మొక్కమని. మేమైతే మొక్కలేదు అట్లా. మేము అలా తిరుపతిలో మొక్కిన మొత్తం పడుకొని ఇంతవరకు ఎప్పుడు మొక్కలేదు. కానీ మా సాలిపాప అయితే అట్లా భలే మొక్కింది. మళ్ళీ మొక్కిపిచ్చి వీడియో తీసినాం అనమాట. ఫస్ట్ బాగా మొక్కింది. ఇప్పుడు మేము సెకండ్ టైం మొక్కమన్నప్పుడు అంత మొక్కలే, కానీ ఫస్ట్ అయితే మంచిగా మొక్కింది ఎవరో చెప్పినట్టే. కానీ ప్రతి కాడ జేజ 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 అనే చేసిందనమాట. ఫైనల్గా అయితే అయ్యప్ప పూజ ఇంకా స్టార్ట్ కాలేదు, జస్ట్ అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తారు. మేము వచ్చినాం. వచ్చి మళ్ళీ కొద్దిసేపు అలా ఉండి అయ్యప్ప గుడికి కదా వద్దామనుకుంది అనేసి కొద్దిసేపు అలా ఉండి ఇక చిన్నగా ఉన్నాం అనమాట. ఉంటే ఇక మంచిగా, కానీ పూజ అయితే మంచిగా చేశారనమాట. మేము వేరే టెంపుల్స్ అంటే పక్కన టెంపుల్స్ దర్శనం చేసుకునేటప్పుడు బాగా అనిపించింది అనమాట. ఇంకా అలా జరుగుతూ ఉందన్నమాట. కానీ అయ్యప్ప గుడి అయితే భలే ఉంటుంది. ఇక్కడ 7 టెంపుల్స్లో పూజలు అయ్యప్ప మాలలప్పుడైతే అసలు మస్తు రష్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా రష్ ఉంటుంది. ఈ మొత్తం ఈ 7 టెంపుల్స్ మొత్తం చాలా పెద్దదన్నమాట. చాలా అంటే చాలా పెద్దది, పురాతనమైనది అనమాట. ఇవి వచ్చేసి అయ్యప్ప స్వామి మెట్లు అనమాట. కానీ భలే కనిపిస్తాయి నాకైతే, అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా కొంచెం మైండ్ అప్సెట్లో ఉన్నా ఎట్లున్నా కానీ గుడికి పోతే మంచిగా అనిపిస్తుంది కదా. అలా 7 టెంపుల్స్కి వెళ్తే కూడా మంచిగా అనిపిస్తుంది అంట. ఇక ఫైనల్గా అయితే శివయ్య దగ్గరకు వచ్చేసినాం అనమాట. వస్తే మా పాపకి నంది కావాలంట. అయితే ఇక్కడ ఏంటి అంటే మా పాపకి నంది అంటే ఆవు అనే తెలుసు అనమాట. I mean అంటే ఇక మా పాప టీవీలో చూస్తుంటుంది కదా ఆవుని, ఇప్పుడు అక్కడ కూర్చుంది కూడా మనమేమో దేవుళ్ళలాగా అనుకుంటాం కదా. మా పాప ఏమో ఆవు కావాలి నాన్న, ఆవు కావాలి నాన్న అంటుందన్నమాట. కానీ చాలాసేపు అలా భలేగా ఎంజాయ్ చేసింది. ఎక్కడ కనిపించినా కానీ గెస్ చేసింది తెలుసా, ఆవు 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 అని భలే కనిపించింది. మళ్ళీ ఇంకో దగ్గర కూడా సాయిబాబా దగ్గర కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే నా చిన్ని కోరికని నందీశ్వరు దగ్గర అయితే చెప్పేసిన. మరి ఏం చేస్తాడో ఏమో చూడాలి.
లైఫ్ అయితే అప్ అండ్ డౌన్స్ ఉందన్నమాట. అందువల్ల ఇంకా ఏమో అలా టెంపుల్కి వెళ్ళాలనిపించింది. నాకే కాదు మా బావ కూడా వెళ్ళాలనిపించిందంట. ఫైనల్గా నేను చెప్పేసరికి ఎమ్మటే ఇక వెళ్ళిపోదాంరా, ఏదైతే అదైంది, వంట ఏం చేయకు, వచ్చినాకనే చేసుకుందాం. ఇక వంట ప్రోగ్రామ్ ఇవన్నీ పెట్టుకుంటే లేట్ అయిపోయిద్ది. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తూ మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి వెళ్తే బెస్ట్ కదా, వంట ఏం వద్దులే అనేసి అంటే ఫైనల్గా అయితే ఇక ఏం చేసుకోకుండానే ఇక మంచిగా నేను మా సాలి పాప అయితే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాం అనమాట. అసలు నిన్న డే అంతా నాకు ఫుల్ డే పనే అనమాట. ఎందుకంటే కిచెన్ అంతా చదురుకున్నా, మళ్ళీ ఇటు బయట ఫ్రిడ్జ్ పక్కన చదురుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ ఎంత డస్ట్ ఉంటుంది, ఆ డస్ట్ అంతా క్లీన్ చేసుకొని బెడ్షీట్స్ మార్చుకొని మళ్ళీ మొత్తానికి ఇల్లు తుడుచుకొని అవన్నీ లోపు నేను తినేలోపే 3:40 అయిందనమాట. మా పాప కంటే ఆంటీ పెట్టింది కాబట్టి సరిపోయింది. మళ్ళీ మా పాపని పడుకోబెట్టి మళ్ళీ చూసేలోపు 5:30 అయింది. 5:30 అయ్యాక మళ్ళీ సాయంత్రానికి పై పైన ఊడ్చుకోవాలి కదా ఇల్లు, ఎంత చితుకు కాకపోయినా కానీ ఊడ్చుకోవాలి కదా. ఊడ్చేసుకొని అది చేసి మళ్ళీ బట్టలు మడతేసుకొని అవి ఇవి చేసేలోపు 6:30 అయింది. మళ్ళీ స్నానం చేసి టెంపుల్కి వెళ్ళినాం. అసలుకి నాకు ఇక కొంచెం అంటే కొంచెం కూడా ఖాళీ లేదనమాట. ఫైనల్గా అయితే బాబా దగ్గరికి వచ్చినాం. కానీ బాబా దగ్గర దర్శనం అయితే భలేగా అయిందనమాట. ఎందుకంటే ఎవ్వరు లేరు జనాలు, ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర ఎవరో ఒకళ్ళు అయ్యగారులు అలా ఊరు. కానీ ఇక్కడ మా బావ అయినా మా పాప అయినా నేనైనా మంచిగా చేసుకున్నాం అనమాట బాబా దగ్గర దర్శనం. మంచిగా మా కొంచెం ఈ బాబా ఉయ్యాల కొంచెం అంటే హెవీగా ఉందన్నమాట. మా పాప ఊపలేకపోతుంది, అసలు ఎట్లా అంటే గుంజి పడేస్తున్నట్టు చేస్తుందన్నమాట. అంటే కొత్తగా చూసే వాళ్ళకి అలానే అనిపిస్తుంటుంది. సో అందుకని చెప్పాను అనమాట. ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసినాం. కానీ భలే కనిపిస్తుంది అబ్బా దేవుళ్ళని అందరినీ ఒక అంటే ఒకలాగా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క డెకరేషన్తో చేస్తారు కదా, సో అనమాట అదనమాట. అయితే అసలు ఇంతకు నా పేరు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పేస్తున్నాను చూసేసండి. నా పేరు వచ్చేసి సాయి ప్రసన్న అనమాట. ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నా చెప్పలేదేంది అని. అయితే ఇప్పుడు అక్కడ ప్రసన్న అని కనిపించింది కదా, శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం అని, అందుకని నా పేరు వచ్చేసి ఈ వీడియోలో రివీల్ చేశాను అనమాట. చాలా వరకు అనుకుంటున్నా గెస్ చేస్తారా లేదా అని, అయితే చిన్న చిన్న కామెంట్స్ వస్తున్నాయి కదా, సో ఎందుకులే అనేసి నా పేరైతే ఈ వీడియోలో చెప్పేశాను కదా. ఫైనల్గా అయితే ఇక బయటకు వచ్చేసామన్నమాట. అంటే మేము అన్ని టెంపుల్స్ వెళ్ళినాం కానీ ఒక టెంపుల్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఆ టెంపుల్కి లాక్ చేసిరనమాట. గణపయ్య దగ్గరికి అయితే వెళ్ళలేకపోయినాం అనమాట మేము. ఇంకా సరేలే అని బయట నుంచే దండం పెట్టుకున్నాను అనమాట. గోపురం కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడికే దండం పెట్టుకున్నాం అనమాట. ఇక్కడికి వస్తేపు ఇక అలా స్పెండ్ చేసినాం అనమాట మా సాలి పాప కోసం అని. ఇక్కడ ఈ దేవత కూడా ఉన్నారు, మంచిగా మంచిగా తీసిన అనమాట వీడియో అయితే. నాకంటే మంచిగా అనిపించింది, రియల్గా చూస్తుంటే బాగా అనిపించింది అనమాట నాకు. ఇక్కడ పక్కనే ఏమంటారు నాట్యాలు, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పెడతారనమాట. టెంపుల్కి సంబంధించి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవి పెడతారు. అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఎందుకంటే సాలిపాప అక్కడ బాగా ఆడుకుంటుంది. మీ పిల్లలు ఎంతమందికి ఎంత తొందరగా అట్రాక్ట్ అవుతారు అనేది చెప్పండి నాకు. ఎందుకంటే మా పాప అయితే చాలా వరకు పెద్దోళ్ళకి ఒక 75% తొందరగా అట్రాక్టివ్ అయ్యిద్ది. చిన్నపిల్లలకైతే తొందరగా అంటే తొందరగా కలిసిపోయిద్ది అనమాట. చిన్నపిల్లలు అది ఎవరైనా కానీ, పాపే కానీ బాబే కానీ తొందరగా కలిసిపోయిద్ది అనమాట. ఇక్కడేమో నేను వీడియోలలో నేను బిజీగా ఉంటే వాళ్ళ డాడీ ఏమో వాళ్ళ డాడీ ఫోన్ మాట్లాడే బిజీలో ఆయన ఉండనమాట. అక్కడ మస్తు డస్ట్ ఉంది, కానీ మా పాప ఆడుకుంటా అంటుంది కదా అనేసి ఆడుకొని వచ్చిన. ఫైనల్గా అయితే మా బావ ప్రసాదం ఉందేం తీసుకొస్తా అని వచ్చిండు. అయితే మరి నేను ఈలోపు నేను కృష్ణుని దగ్గరికి వెళ్ళేసి వస్తా అని నేను చెప్పాను అనమాట. కృష్ణుని దగ్గరికి అయితే వెళ్దామంటే అవి కుచ్చుకుంటే వద్దులేరా అనేసి అన్నారనమాట కాళ్ళు. అయితే లేదులే పోతా నేను ఒకసారి, ఎలాగో నువ్వు ప్రసాదం కోసం వెళ్తున్నావు కదా అనేసి నేను ఇంకా చిన్నగా కృష్ణయ్య దగ్గరకైతే వచ్చినాను అనమాట. చిన్ని కృష్ణయ్య దగ్గరకైతే మా కోదాట్లో కూడా ఉంటుంది కృష్ణుడు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి శివాజీ అని చెప్పాను కదా, శివాజీ గారు. కానీ మస్తు చేసిర్రు తెలుసా, టెంపుల్స్ బ్యాక్ సైడే చాలా అంటే చాలా బాగుంది. కానీ ఎక్కువసేపు ఉండడానికి అవ్వలేదన్నమాట, పోలీసులు ఉండటనివ్వట్లేదు. ఎట్ the same time వాళ్ళు కూడా ఇక అంటే వాళ్ళ కమిటీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. మేమైతే ఇక్కడ నుంచి రిస్క్ చేసి వచ్చినాం తెలుసా, ఎందుకంటే మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయ్యింది. కానీ ఇప్పుడు అక్కడ చూడండి ఇంత గ్యాప్ ఉంది కదా, మళ్ళీ మేము ఎంత లాంగ్ వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అయినా అంటే 3 కిలోమీటర్స్ అయినా ఉంటుంది అనమాట అది అటు ఇటుగా మా ఇల్లు. అసలు ఆ టెంపుల్ మీద నుంచి పోతేనే అసలు 1 కిలోమీటర్లు కూడా ఉండదు, జస్ట్ 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోతాం. అట్లాంటిది నేను వద్దు, నేను ఇది వీడియో షూట్ చేసుకుంటా అంటే పాపం మళ్ళీ మా బావ ఉల్టా తీసుకొని అంటే వీడియో కోసం అనేసి వచ్చిండనమాట. కానీ భలే కనిపించింది, మళ్ళీ మళ్ళీ చూడలేం కదా. ఒకవేళ మేము బయటికి రాకపోతే అసలు అది జరుగుతుంది అనేది కూడా మాకు తెలియదు అనమాట, మా బావకు కూడా తెలియదు. ఫైనల్గా అయితే వచ్చినాం మేము. ఇదంతా తిరిగిన ఏరియానేలే కానీ ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు అనమాట. అంటే అటు చూసిన రోడ్డు బ్లాకే ఉంది, ఇటు చూసిన బ్లాకే ఉంది. ఎటు అయితే అటు అయిందిలే అని పోయినాం. అయితే ఏరియా మళ్ళీ పోయినాం తెలుసా, ఈ ఏరియాకి కూడా ఇంత ముందుకు వచ్చినాం మేము, చూపిస్తాను నేను అది కూడా. అయితే ఇంత ముందుకు నేను జాబ్ ఆఫర్ ఉంటే వచ్చా అనమాట, ప్రైవేట్దే. అయితే ఆఫర్ ఉంటే వస్తే అంత బాగానే ఉంది, శాలరీ బాగానే ఉంది, టైం సెట్ కాక వచ్చినాం అనమాట. అప్పట్లోనే 15,000 ఇస్తా అన్నారు. ఇదే అనమాట ఆఫీస్, ఇప్పుడు చూపిస్తే ఎన్సెల్ అని ఉంది కదా, అదే అనమాట ఆఫీసు, మెడికల్కి సంబంధించి కాకపోతే నేను వచ్చింది. కానీ టైమింగ్ సెట్ కాక మా బావ వద్దన్నాడు అనమాట. చాలా అంటే చాలా దగ్గరే, ఆల్మోస్ట్ 10 to 15 మినిట్స్లో నేను నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మా బావ టైమింగ్స్ అది ఎట్లుందంటే 10 టు మళ్ళీ నైట్ 10 అనమాట. అయితే వద్దురా చాలా రిస్క్, ఇలా నేను వేరే సైడ్ వెళ్తా నువ్వు వేరే సైడ్ వెళ్తావు, ఇదంతా అంటే సైలెంట్ ఏరియా అనమాట. ఇంకా అప్పుడు ఆ టైం వచ్చేసి 9 అలా అవుతుంది. అప్పటికే అంత ఉంది అంటే ఇక 10 అంటే ఇంకేం జనం ఉండరు వద్దులే అనేసి మా బావ దాన్ని స్కిప్ చేయించిండు. ఇక మా ఏరియాలో తెలుసా మేము టేస్ట్ చేయని టిఫిన్ సెంటర్ లేదు. ఇది మంగళవారం మార్కెట్కి వెళ్ళి టిఫిన్ సెంటర్ అనమాట. ఇక్కడ బోండాలు ఉంటాయి ఇక నాలాగా నిగనిగలాడుకుంటూ, I mean sorry, నాలాగా మస్తు లడ్డుగుంటాయి, ఎంత లడ్డుగుంటాయో మస్తు టేస్ట్ ఉంటాయి అనమాట. అంతే మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you. ఇంకోటి ఏంటంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కామెంట్లు పెట్టండి కామెంట్లు పెట్టండి అని అడుగుతున్నందుకు ఎలాంటి కామెంట్లు పెడుతున్నారు తెలుసా, వీడియోకి కామెంట్కి సంబంధం లేకుండా పెడుతున్నారు. అంతే మరి వీడియో మళ్ళీ.